సరే కలుపుకుందాం. దీనికి ఇంత క్వాంటిటీ అనేది ఏం లేదండి, మీరు రైస్ చూసుకొని కలుపుకోండి. ఇంత వేసుకోవాలి అని ఏం ఉండదు, కావాలని కాకపోతే చూసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి గ్లాస్లో. ఒకసారి మంచిగా కలుపుకుందాం. మనకి చెక్క లవంగా ఇవన్నీ స్పైసీనెస్ ఉన్నాయండి, అవన్నీ సరిపోతుంది మనకి. సో అందుకని నేను మసాలాలు కానీ ఏమి వేయలేదు. చెక్క లవంగా ఉంది, మిరియాలు వేసాను, అన్ని వేయటం వల్ల స్పైసీనెస్ వస్తుంది. పచ్చిమిర్చి అన్ని వేసా కాబట్టి స్పైసీనెస్ ఉంటుందండి, అందుకని నేను వేయలేదు. కాసేపు ఇలా ఉంచేసుకోండి. ఉంచుకున్న తర్వాత కొంచెం రోస్ట్ వచ్చిన తర్వాత తీసేద్దామండి. అంతే అండి, కమ్మటి సోయా రైస్ రెడీ అయిపోయింది, మిల్‌మేకర్ రైస్. అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం దీన్ని మనం.
మిల్‌మేకర్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for.